Hit T V అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. రేపే అందరూ ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజాస్ గంభీర రేపు ప్రపంచ వ్యాప్తంగా రిలీజ్ కాబోతోంది. ఇండియాలో తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ అన్ని చోట్ల అసలు రేపు మామూలు వాతావరణం ఉండదు. ఇండియా వైడ్ ప్రపంచ పటమే అసలు దద్దరిల్లిపోయే టైం టుమారో. అందరూ పవన్ కళ్యాణ్ అభిమానులే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రేక్షకులు కానీ అదర్ లాంగ్వేజెస్ అందరూ కూడా ఈ సినిమా గురించి చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఆ రోజు దగ్గర పడింది, అది రేపే కావడం చాలా ఆనందంగా ఉంది. అండ్ ఈ సినిమాకి సంబంధించినంత వరకు సరే, ఇది ప పదేళ్ల పాటు గ్యాంగ్స్టర్గా బాంబే అండర్ వరల్డ్ నుంచి తప్పుకున్న తప్పించుకున్న ఒక పవర్ఫుల్ క్యారెక్టర్, పవర్ఫుల్ గ్యాంగ్స్టర్ మళ్ళీ పదేళ్ల తర్వాత వచ్చి మళ్ళీ తన సామ్రాజ్యాన్ని తను ఎలా చేత చిక్కించుకున్నాడనే కథాంశం. And most action part, violence అసలు మామూలుగా ఉండదు ఫిల్మ్ అంతా కూడా. అంటే రక్తానికి రక్తంతోనే సమాధానం, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనే ఒక కాన్సెప్ట్ ఎప్పుడూ కూడా పవర్ఫుల్ పవర్ స్టార్ లాంటి పవర్ హీరోలు చేసినప్పుడు ఎప్పుడూ కూడా బ్రహ్మాండంగాడే. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈ రోజు వరకు కూడా అలాంటి ఒక బ్రహ్మాండమైన పవర్ హౌస్, పవర్ స్టార్ లాంటి హీరో ఇటువంటి గ్యాంగ్స్టర్ డ్రామాను చేసిందే లేదు. లాంగ్వేజ్ వరల్డ్ లాంగ్వేజెస్లో అక్కడక్కడ చేసినవి అయితే ఉన్నాయి, లేదని అనట్లేదు. కాకపోతే పవర్ స్టార్కి ఇటువంటి కథ పడడం, సు సుజిత్ ఇలాంటి కథను తయారు చేయడం, ఆ కథని మన త్రివిక్రమ్ శ్రీనివాస్ గారే రికమెండ్ చేయడం, ఇలాంటివన్నీ దాని వెనకతలు చాలా ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి. ఈ కథకు సంబంధించినంత వరకు ఓకే, ఈ రోజు వరకు మనం మన ట్రైలర్ చూసాం, ప్రపంచం దద్దరిల్లింది. అంతకుముందు ఇంకోటి వచ్చింది, ఇంకోటి వచ్చింది, ఏ వచ్చినా, ఏ విజువల్స్ అయినా, ఏ సాంగ్స్ అయినా, ఏ లిటరేచర్ అయినా ఈ సినిమాకి సంబంధించి తమన్ మ్యూజిక్ కూడా అసలు మామూలుగా కాదు, రోమాలు నిక్కపొడిచే విధంగా ఉన్నదన్నది అందరికీ అనుభవైకవేద్యమైన విషయం, అందరూ అనుభవించిన మాట. ఇప్పుడు నేను మీకు నేను చెప్తున్నా. కాకపోతే ఈ సినిమాలో గ్రేటెస్ట్ హైలైట్ ఇంకోటి ఉన్నదని చెప్పి అందరూ చెప్తున్నారు. అది ఏంటి ఆ హైలైట్ ఏంటంటే, ఈ రోజు వరకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన కెరీర్లో డబుల్ రోల్ ఎప్పుడు చేయలేదు, డ్యూయల్ రోల్లో కనిపించలేదు. ద్విపాత్రాభినయం చేసే కాన్సెప్ట్ ఈ రోజు వరకు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఎక్కడ అనుకోలేదు. ఏ డైరెక్టర్ కూడా అందుకు శ్రీకారం చుట్టలేదు, దానికి రూపకల్పన చేయలేదు. కానీ మొట్టమొదటిసారి power star Ojas Gambhir, they call him O G, ఆ ఓజీ సినిమాలో రెండు క్యారెక్టర్లో కనిపిస్తారని ఒక గట్టి సమాచారం ఇక్కడ మనకి దొరుకుతోంది. అండ్ ఆ సినిమాలో అంటే తన గురువైన ఓజాస్ ఎవరైతే ఉన్నారో ఆ క్యారెక్టర్ కూడా పవన్ కళ్యాణ్ గారే చేస్తున్నారని చెప్పి తెలుస్తోంది, వినిపిస్తోంది, మాట్లాడుకుంటున్నారు సినిమా పరిశ్రమలో. అదే గనక జరిగిన రోజున, అంటే పవర్ స్టార్ డబుల్ రోల్లో గనక స్క్రీన్ మీద కనిపిస్తే స్క్రీన్లు అగ్గి అంటుకున్నట్టు అంటుకుంటాయి, థియేటర్లు పేలుతాయి, కుర్చీలు ఏది ఒక్కటి కూడా థియేటర్లో మిగలదు. అలాంటి ఒక వాతావరణాన్ని రేపు ఓజీలో మనం అందరం చూడబోతున్నాం. అప్పుడే దానికి సంబంధించిన పెను ఉప్పెన లాంటి వాతావరణం అప్పుడే సిద్ధమైపోయింది. అభిమానులనండి, లేకపోతే జనరల్ పబ్లిక్ అనండి. ఇవాళ ప్రీమియర్స్ పడుతున్నాయి. రేపు తెల్లవారుజాము కల్లా అసలు యుఎస్ స్టాక్ ఏంటి, ఓవర్సీస్ స్టాక్ అంతా వచ్చేస్తుంది. ఈ పాటికే సినిమా చాలా పెద్ద హిట్టు, చాలా పెద్ద హిట్టు, వెయ్యి కోట్లు కలెక్ట్ చేస్తుందనే ఒక ట్రేడ్ టాకు, ట్రేడ్ ఎక్స్పెక్టేషను, వ్యాపార వర్గాల ఎస్టిమేట్, ఫోర్కాస్ట్ అంతా రెడీగా ఉంది సినిమా. ఎందుకంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇలాంటి సినిమాలు చేసినప్పుడు గబ్బర్ సింగ్ గుర్తుందా, అసలు ఎలాగ చెడుగుడాడాడు, ఎలా చీల్చి చెండాడాడు అన్నది మనం గబ్బర్ సింగ్ సినిమాలో చూసాం. అభిమానుల్లో ఆనందానికి అంతే లేదు ఆ రోజున. మళ్ళీ అలాంటి వాతావరణం అంతకన్నా మల్టిప్లై, అంతకన్నా ద్విగుణీకృతంగా ఓజీలో కనిపించబోతోంది. ఎందుకంటే బాంబే అండర్ వరల్డ్లో అందులో ట్రైలర్లో మనం చూసాం పవన్ కళ్యాణ్ డైలాగు,
బాంబే వస్తున్నా.
బాంబే వస్తున్నా అనే ఒక డైలాగు. ఆ డైలాగు శుభలేఖ సుధాకర్ డైలాగ్ ఒకటి ఉంది. వాళ్ళని అటాక్ చేయాలంటే ఒక్కడే ఒక్కడున్నాడు అని కానీ ఒక్క ఐతో power star Pawan Kalyan screen మీద ఓపెన్ అవ్వడం ట్రైలర్లో మనం చూసాం.
వాళ్ళ ఎదుట నిలబడి గెలవడానికి మాత్రం ఒక్కడే.
ఒకే దెబ్బ, ఒకే కన్ను, ఒకే చూపు, ఒకే దెబ్బ, ఒకే గన్, ఒకే బుల్లెట్ అక్కడ ఓపెన్ అయితే ట్రైలర్ లాస్ట్ వరకు కూడా మధ్యలో చిన్న చిన్న రొమాన్స్ చిన్నది కట్ చేశారు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈ ఫిల్మ్ డామినేట్ అయ్యేది మాత్రం violence and action. And Bombay under వరల్డ్లో ఎలా ఉంటుంది అలాంటి కథని, అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేసి సుజిత్ చాలా గొప్పగా చేశాడని చెప్పి పవన్ కళ్యాణ్ గారే ఆయనంతటా ఆయన చెప్పడం జరిగింది. మనల్ని ఆపేదెవరు రా అనే మాట కూడా ఆయన మొన్న pre release event trailer release నాడు ఎల్బీ స్టేడియంలో మాట్లాడడం జరిగింది. వర్షంలో పక్కన పూర్తిగా తడిసిపోతూ కూడా
వర్షం మనల్ని ఆపుద్దా? వర్షం మనల్ని ఆపుద్దా? వర్షం కూడా ఆపలేదు. మనల్ని ఎవడు రాడు.
ఎవ్వరూ అక్కడి నుంచి కదలకుండా ప్రోగ్రాం జరిగిన గంటన్నర రెండు గంటల పాటు అక్కడే కుండపోతగా కురిసిన వర్షంలో తడిసిపోతూ అక్కడే నిలబడి ఆ కార్యక్రమాన్ని చూడడమే కాకుండా పవన్ కళ్యాణ్ ప్రెజెన్స్ని, పవన్ కళ్యాణ్ నోట్ల నుంచి వచ్చిన ప్రతి మాటని అద్భుతంగా ఎంజాయ్ చేశారు. కాబట్టి ఇది వెయ్యి కోట్ల రెండు వేల కోట్ల అన్నది ఇప్పుడు మనం చెప్పలేము. కానీ పవన్ కళ్యాణ్ ఇందులో డబల్ రోల్ అన్నది మాత్రం గట్టిగా వినిపిస్తోంది. ఓ పక్కన అకీరా ఉన్నాడని కూడా అంటున్నారు.
ఏది ఎలా జరుగుతుంది, ఏది ఏం జరిగింది ఒరిజినల్గా అండ్ స్క్రీన్ మీద మనం చూస్తే కానీ మనకు తెలియదు. కానీ బట్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా డబుల్ రోల్ అన్నమాట మాత్రం సినిమా ఇండస్ట్రీలో అందరూ మాట్లాడుకుంటున్నారు. అదే జరిగిన రోజున మాత్రం
మనల్ని ఎవడు రాడు.
సునామీ కాదు, ఇది ఒక ప్రపంచ ప్రళయం అవుతుందని చెప్పడానికి మాత్రం నేను సిద్ధంగా ఉన్నాను. Thank you very much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit T V app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.